Hi friends, welcome to GKGM Education YouTube channel. So ఈ వీడియోలో వచ్చేసి మనము Group-2 వాయిదా, కొత్త కమిషన్ వచ్చాకే ఎగ్జామ్ తేదీల ప్రకటన అని, అదేవిధంగా 20,000 ఉద్యోగాలతో డిఎస్సి భర్తీ చేయాలి అనేటటువంటి అప్డేట్స్ అయితే మనకు రావడం జరిగింది. మరి ఆ వివరాలను పూర్తిగా ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఆ యొక్క వివరాలను తెలుసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే, Group-2 మరోసారి వాయిదా పడింది. కొత్త కమిషన్ వచ్చాకే ఎగ్జామ్ తేదీల ప్రకటిస్తారని చెప్పేసి మనకైతే ప్రకటన అయితే రావడం జరిగింది. సో Group-2 పరీక్ష వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారము జనవరి 6, 7వ తేదీల్లో పరీక్ష జరగాల్సి ఉండగా టీఎస్పిఎస్సి చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడంతో పరీక్ష నిర్వహణ కష్టంగా మారింది. దీంతో Group-2 పరీక్షను వాయిదా వేస్తూ టీఎస్పిఎస్సి అయితే నిర్ణయం తీసుకుంది. అయితే కొత్త తేదీలు త్వరలో చెప్తామని చెప్పేసి కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఈ మేరకు బుధవారం commission secretary Anitha Ramachandran press meet విడుదలనైతే చేయడం జరిగింది. సో రాష్ట్రంలో Group-2 category కింద 18 డిపార్ట్మెంట్లలో 783 ఉద్యోగాల భర్తీకి గతేడాది డిసెంబర్ 29న టీఎస్పిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే 2023 జనవరి 18 నుంచి వెళ్ళి ఫిబ్రవరి 16 వరకు అయితే దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. సో Group-2 5,51,943 మంది దరఖాస్తు చేశారు. సగటున ఒక్కో ఉద్యోగానికి 705 మంది పోటీ పడుతున్నారు. తొలుత ఆగస్టు 29, 30వ తేదీల్లో Group-2 పరీక్ష నిర్వహించేందుకు కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. అభ్యర్థుల నుంచి వచ్చినటువంటి డిమాండ్ల మేరకైతే నవంబర్ 2, 3వ తేదీ వరకు పరీక్షను అయితే రీషెడ్యూల్ అయితే చేశారు. అయితే నవంబర్ 1 నుంచి వెళ్ళి ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో పరీక్ష నిర్వహణ, శాంతి భద్రతలు, వసతులు, సిబ్బంది కొరత వంటి ఇబ్బందుల కారణంగా మరోసారి Group-2 పరీక్షను అయితే వాయిదా వేసినట్లు కమిషన్ ప్రకటించింది. సో Group-2 పరీక్షను మళ్ళీ 2024 జనవరి 6, 7వ తేదీలో రీషెడ్యూల్ చేసింది. అయితే ఇప్పటికే 2 సార్లు పరీక్ష రీషెడ్యూల్ కాగా తాజాగా మూడోసారి కూడా వాయిదా పడింది. అయితే కొత్త కమిషన్ ఏర్పాటు అయ్యాకే ఎగ్జామ్ తేదీలను ప్రకటిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే Group-2 కోసము టీఎస్పిఎస్సిలో ఉన్నటువంటి అభ్యర్థులు ఆ యొక్క పదవులకు రాజీనామా చేయడంతో ఫస్ట్ వాళ్ళని కొత్త కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాతనే ఒక Group-2 పరీక్ష నిర్వహణ జరుగుతుందని చెప్పేసి వాళ్ళైతే ఈ యొక్క Group-2 పరీక్షని మళ్ళీ వాయిదా వేయడం అయితే జరిగింది. తాజాగా మూడవసారి ఈ యొక్క Group-2 పరీక్ష అయితే వాయిదా పడింది. అదేవిధంగా 20,000 పోస్టులతో మెగా డీఎస్సీ, రాష్ట్రంలో 20,000 పోస్టులతో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి డిఈడి, బీఈడి అభ్యర్థుల సంఘం ప్రతినిధులు ప్రభుత్వాన్ని అయితే కోరడం అయితే జరిగింది. సో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 5,089 పోస్టులకు మరో 15,000 పోస్టులు కలపాలని చెప్పేసి విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. బుధవారం సచివాలయంలో మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి యొక్క వినతి పత్రాన్ని అయితే అందజేయడం అయితే జరిగింది. టీచర్ల బదిలీలు, ప్రమోషన్లతో డిఎస్సికి ముడిపెట్టకుండా వెంటనే అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలన్నారు. పరీక్ష తేదీలను వెంటనే ప్రకటించాలని చెప్పేసి, ఆఫ్లైన్ విధానంలోనే ఎగ్జామ్స్ కొనసాగించాలని చెప్పేసి వారైతే కోరడం అయితే జరిగింది. సో దరఖాస్తులకు ఇంటర్, డిగ్రీ అర్హత మార్కులను 40%కి తగ్గించి నోటిఫికేషన్ సవరణ చేయాలన్నారు. కాగా కొంత టైం తీసుకొని మెగా డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేస్తామని చెప్పేసి మంత్రులు అయితే హామీ ఇచ్చినట్లయితే వారైతే చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 5,089 పోస్టులకు మరో 15,000 పోస్టులు కలపాలని చెప్పేసి అభ్యర్థుల వినతి పత్రం మేరకు, అంటే విజ్ఞప్తి మేరకు ఆ యొక్క మంత్రులు అయితే తప్పకుండా 20,000 పోస్టులకి నోటిఫికేషన్ జారీ చేస్తామని చెప్పేసి వాళ్ళైతే హామీ ఇచ్చినట్లయితే మనకైతే తెలుస్తుంది. సో దీన్ని బట్టి త్వరలో మనకు మెగా డీఎస్సీ వచ్చేటటువంటి అవకాశం ఉంది 20,000 పోస్టులతో. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you, thank you for watching.